హ్మ్.
ఇస్తున్నాను. ఎవరికి ఇచ్చాను? ఇది ఇచ్చానా?
ఎవరు లేరు ఈ మామగారికి?
ఎవరు మామగారికి ఎవరు లేరండి.
ఓహో! మీరమ్మా ఇక్కడ?
నమస్తే అండి.
ఇక్కడ అందరికీ పేరెంట్స్ పిల్లలు ఉన్నవాళ్ళేనమ్మా? పిల్లలు లేని లేరు.
కొంతమందికి ఉన్నారండి, కొంతమందికి ఎవరు లేరండి. ఆవిడ మొన్న తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారండి.
వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఆ! ఇంకా రూమ్‌లో ఉండేవాళ్ళు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారండి.
మీరు
ఇంకో ఇద్దరున్నారండి.
ఆ! అంటే పిల్లలుండే వదిలిపెట్టి భారం వెళ్ళిపోయారంటారా ఇక్కడ?
కొంతమందికి పిల్లలు లేరండి. ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనాథాశ్రమం ఉందని.
కొంతమంది లేరు. ఆహా! ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయారా?
ఆ! అక్కడ చీకట్లో.
ఆ! వదిలిపెట్టి వెళ్ళిపోవడం మాకెందుకన్నా లేకుండా తీసుకొచ్చి శ్రద్ధ చేసి చూస్తున్నారు మీరు.
మేము చూసుకుంటున్నాం. మేమే చూసుకుంటాం.
మరి మీకు మీకు దీనికి ఎలాగ మెయింటెనెన్స్ ఎలా వస్తది?
మెయింటెనెన్స్ అంటే మీలాంటి దాతల ద్వారా వస్తుంది.
అంతే.
హ్మ్.
ఆహాహా! ఎంతవుతదమ్మా ఖర్చు మొత్తం కలిపి?
ఆహ్, నెలకొచ్చి లక్ష ఇరవై వేలు అవుతుంది.
లక్ష రెండు వేలు మొత్తం జీతాలు.
జీతాలు, రెంటు పదహారు వేలు.
ఓకే. ఓకే. ఎప్పుడు స్థాపించారు ఇది?
ఇది స్థాపించి ప పన్నెండో సంవత్సరం అండి.
ఇది పెట్టా?
అవునండి.
మీరేం చేసేవారు అసలు?
ఏంటండి?
మీరు ఇది వృద్ధాశ్రమం పెట్టకముందు ఏం చేసేవాళ్ళు?
పెట్టకముందు నేను టైపిస్ట్‌గా చేసేదాన్నండి.
హ్మ్.
నాది ఆఫీస్ మేనేజ్మెంట్ డిప్లొమా అయింది.
ఓకే.
చేసేదాన్ని.
మీరు ఇప్పుడు ఈ అసలు వృద్ధాశ్రమం పెట్టాలని ఎందుకు అనిపించింది?
దే ఏ జాబ్‌లోనూ నాకు సాటిస్ఫాక్షన్ లేదండి నాకు, మా వారికి.
ఆ!
ఈ ఇది చేయడంలో ఒక ఆనందం ఉందండి.
హ్మ్.
పది మందికి సర్వీస్ చేయడంలో.
అంటే ఇప్పుడు వీళ్ళున్నారు.
హ్మ్.
వాళ్ళంటే లెగ్గలరు, లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. మరి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోలేరు కదా! అలాంటప్పుడు ఏమన్నా చిరాకులాంటిది ఎప్పుడైనా అనిపించిందా మీకు?
లేదండి. చెయ్యాలని మనస్ఫూర్తిగా అనుకున్నాను కాబట్టి నాకు చిరాకంటూ ఏమీ లేదండి.
ఆ!
సంవత్సరంన్నర పాటు నేనే వీళ్ళకి స్నానం చేయించి, డైపర్ మార్చి అన్నీ చేశానండి.
మీకు పిల్లలున్నారా?
ఆ! నాకు ఇద్దరు అమ్మాయిలండి.
ఓకే. అంటే మంచిగా చూసుకుంటారు మేము.
ఆ! బాగా.
<chuckles> సరే అమ్మా. మీ కాంటాక్ట్ నంబర్ ఉంటే చెప్పండి ఇది.
అలాగే సార్. అలాగే.
మీ నంబర్ చెప్పండి.
Nine one double three triple seven nine four two.
హ్మ్. హ్మ్. ఎక్కడమ్మా అడ్రస్ కూడా చెప్పండి అది.
ఇది కొవ్వూరండి. Vatsalya old age home.
Okay. అంటే లొకేషన్ అంటే ఎవరైనా రావాలంటే ఏది?
లొకేషన్ అంటే ఏబిఎన్ కాలేజీకి ముందు Bharati petrol bunk, Bharat petrol bunk.
హ్మ్. Okay. Eight years నుంచి మీరే చూస్తున్నారు.
మన దగ్గర ఈవిడ బెడ్ రిడెన్ సార్, కళ్ళు కూడా కనిపించవు, మనం తినిపించాలి.
ఓకే.
ఇదిగోండి, దీన్ని గోపాజాల రేవులో వదిలేశానండి.
ఈయన్నే?
ఆరు నెలలు గోపాజాల రేవులోనే ఉండిపోయాడు.
ఓకే. ఓకే.
అప్పుడు ఒక స్వామీజీ తీసుకొచ్చి మాకు అప్పచెప్పారు.
ఆహా!
ఇప్పుడు ఇతనొచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఇయర్స్ నుంచి చూసుకుంటున్నారు.
మేమే చూసుకుంటున్నాం.
గ్రేట్ అమ్మా.
Thank you sir. Thank you.
ఎందుకంటే ఈ రోజుల్లో కన్న పిల్లలకే తల్లిదండ్రులు భారమైపోయి రోడ్ల మీద అక్కడక్కడ వదిలేస్తుంటే, ఎవరు సంబంధం లేకుండా రక్త సంబంధం చూసుకునేలాగా మీరు ఇక్కడ పని చేయడం అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ! అవును సార్. అవును. Thank you sir. Thank you. ఇంకా ఎక్కువ మందికి అకామిడేషన్ ఇవ్వాలని మేము అనుకుంటున్నామండి.
ఓకే.
ఇంకెంతో మందొచ్చి పాపం ప్లేస్ లేక ఇక్కడ వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారండి.
పొలిటికల్ పరంగా కూడా మీరు హెల్ప్ చేయమని అడగొచ్చుగా?
అలా అడిగాం సార్. కానీ ఇంకా ప్లేస్ లేదంటున్నారండి.
ఆహా!
ఇప్పుడు అడగాలండి ఎవరినన్నా ఇంకా. ఎందుకంటే సర్వీస్ చేయాలని ఆశ మాలో ఉంది.
చేసేది మంచి పని కదమ్మా!
కానీ ఇంకా చాలా మందికి ఆశ్రయం ఇవ్వాలని, సేవ చేయాలని ఉంది.
హ్మ్.
కానీ మాకు కావాల్సిన సదుపాయాలు లేవండి.
సదుపాయాలు లేవు. ఫైనాన్షియల్ కూడా ఇబ్బందిగా ఉంటది.
అకామిడేషన్ కూడా లేదండి.
ఓకే అమ్మ. చెప్పండి అయితే ఎవరికైనా ఇప్పుడు పొలిటికల్ పరంగా హెల్ప్ చేయమని చెప్పండి.
ఆ! చెప్తాం సార్.
చెప్పండి.
సార్, మాకు సర్వీస్ చేయాలని ఆశ మా మనసులో ఎంతో ఉంది. కానీ సర్వీస్ చేయడానికి కావాల్సిన అకామిడేషన్ ముఖ్యం సార్. ఎంతోమందిని ఆదరించి మేము చూడాలని అనుకుంటున్నాము. కానీ మాకు కావాల్సిన అకామిడేషన్ లేదు. దయచేసి మాకు అకామిడేషన్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. Eight years.
Okay. Ninety eight.
ఆ! Nine
అబ్బా! హ్మ్.
ఈవిడకి కూడా పిల్లలు లేరండి. అయితే వాళ్ళ చుట్టాలు తీసుకొచ్చి మన దగ్గర వదిలిపెట్టారు.
హుహు.
మనమే చూసుకుంటున్నాం.
ఏ బి ఏ బి ఏ.
అలాగే. ఆ! ఆ!